నమస్తే, welcome to A N N news. O G సినిమాకు సంబంధించి ఇవాళ కొన్ని విషయాలు మాట్లాడుకుందామని అనుకుంటున్నా. ఓజీ సినిమా రిలీజ్ అయింది. ప్రీమియర్ షోలు, ఆ తర్వాత రెగ్యులర్ షోలు కూడా ప్రారంభమైనాయి. ప్రీమియర్ షోలకు కూడా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటు బెంగళూరు, తమిళనాడులో, అమెరికాలో కూడా, అమెరికాలో ఇంకా విదేశాల్లో కొన్ని కంట్రీస్లో, ఆస్ట్రేలియా కావచ్చు, ఇంకొన్ని కంట్రీస్లో కూడా అభిమానులు వేలం వెర్రిగా ఆ సినిమాలకు వెళ్ళి ఆ సినిమాకు వెళ్ళి దాదాపు కోట్ల రూపాయలు గుమ్మరించారు. ఒక రిపోర్టు ప్రకారం అమెరికాలో లక్ష ముప్పై ఐదు వేలు పెట్టి ఒక టికెట్ కొన్నాడంట అభిమాని. అంటే అంత పిచ్చిగా అభిమానులు సినిమాకి వెళ్ళారు. కాబట్టి సక్సెస్ అవుతుంది అనేది, సక్సెస్ టాక్ వచ్చేసింది అనేది అభిమానులు సోషల్ మీడియాలో చెప్తున్న మాటలు. నేను ఇప్పుడు సినిమా గురించి మాట్లాడబోవటం లేదు, కానీ ఆ సినిమా ఒక ఓజీయే కాదు, ఇప్పుడు ఓజీ కాబట్టి ఓజీ గురించి మాట్లాడుకుంటున్నాం. అంతకుముందు వేరే హీరోల సినిమాలు కూడా ఈ విధమైన పరిస్థితి వచ్చింది. ఓజీ సినిమా రిలీజ్ రోజు, రిలీజ్కు ముందు ప్రీమియర్ షోల రోజు మన దేశంలో అటు బెంగళూరులో కానీ అమెరికాలో కూడా జరిగిన కొన్ని సంఘటనల గురించి మనం తప్పకుండా చెప్పుకోవాలి. బెంగళూరులో వెంకటేశ్వర థియేటర్లో కత్తులు కటార్లు పట్టుకొని అభిమానులు వీరంగం సృష్టించి స్క్రీను కట్ చేశారు, చింపేశారు స్క్రీన్ని. స్క్రీన్ని చింపేయడంతో ఆ థియేటరు సినిమా ఆపేసింది. వేరే మార్గం కూడా లేదు, థియేటర్ చినిగి చిరిగిపోయింది, సినిమా ఆపేసింది. దానికి ఇన్సూరెన్స్కి అప్లై చేసుకోవాల్సిన పరిస్థితి వాళ్లకు. అదేవిధంగా దానికి ముందు రోజు అదే బెంగళూరులో సంధ్యా థియేటర్లో పర్మిషన్ లేకుండా ప్రీ రిలీజ్ ఈవెంట్ను జరపడానికి P K fans association, Bengaluru P K fans association ప్రయత్నం చేసింది. అందులో డీజేలు, డ్యాన్సులు, మ్యూజిక్, ఫ్యాన్స్ ఫ్యాన్స్ డ్యాన్సులు, వచ్చిన కొంతమందిని తీసుకొచ్చిన వాళ్ళ డ్యాన్సులు చాలా బీభత్సం సృష్టించారు. చుట్టుపక్కల వాళ్ళందరూ, స్థానికులందరూ వచ్చి వీళ్లకు వ్యతిరేకంగా వీళ్ళని అడ్డగించి డీజేలను ఆపేసి, సిస్టమ్లను ఆపేసి, ఎక్విప్మెంట్ను కూడా డ్యామేజ్ చేశారు స్థానికులు. ఈ మొత్తం వ్యవహారంలో పోలీసులు ఎంటర్ అయ్యి ఆ మొత్తం ప్రోగ్రామ్ను క్యాన్సిల్ చేయించాల్సి వచ్చింది. పర్మిషన్ లేకుండా చేస్తున్నారనేది ఒకటైతే, ఈ గొడవ జరగడం ఒకటి. ఇక తర్వాత వెంకటేశ్వర థియేటర్లు ఇప్పుడే చెప్పుకున్నాం, కత్తులు కటార్లు వేసుకొని రావడంతో పోలీసులు అక్కడ కూడా ఎంటర్ కావాల్సి వచ్చింది. కత్తులను మొత్తం స్వాధీనం చేసుకున్నారు. ఈ కత్తుల వ్యవహారం ఏంది అసలు? Pawan Kalyan ఫ్యాన్స్ అంటేనే పిచ్చి పిచ్చిగా ఉంటారు, ఆలోచన ఏమీ ఉండదు, మైండ్ అనేది అసలు ఉండదు. మిగతా ఫ్యాన్స్ మిగతా ఫ్యాన్స్ అభిమానులు, మిగతా హీరోల ఫ్యాన్స్ మాత్రం గొప్పగా ఉంటారని కాదు, వాళ్ళ ఫ్యాన్స్ కూడా అలాగే అదే విధంగా ఉంటారు. ఇందులో ఫ్యాన్స్లో మళ్ళీ కులం ఉంటుంది, ఈ విధంగా బీభత్సం సృష్టించడంలో ఒకళ్ళకొకళ్ళు పోటీపడి మరీ చేస్తుంటారు. ఈ విధంగా ఇవాళ Pawan Kalyan ఫ్యాన్స్ చేశారు. అంతకుముందు ఎన్టీఆర్ ఫ్యాన్స్ చేయొచ్చు, ప్రభాస్ ఫ్యాన్స్ చేయొచ్చు, రామ్ చరణ్ ఫ్యాన్స్ చేయొచ్చు, బాలకృష్ణ ఫ్యాన్స్ చేయొచ్చు, ఎవరైనా ప్రతి ఒక్కళ్ళు ఇదే పని. ఫ్యాన్స్ సినిమా రావడంతోనే ఇతర హీరోల మీద గెలిచినాం అని చెప్పుకోవడం కోసం, సినిమాను సక్సెస్ చేయడం కోసం, తాము ఎంత గొప్పగా సినిమా ఉందో అని ప్రచారం చేయడం కోసం బీభత్సం సృష్టించడం అనేది తప్ప వాళ్ళకు ఇంకో మార్గమే లేకుండా అయిపోయింది. ఒకవైపు ఏమో సోషల్ మీడియాలో ట్రెండింగ్లు నడుస్తుంటాయి, హ్యాష్ ట్యాగులు పవన్కు మద్దతుగా ఒక హ్యాష్ ట్యాగ్, పవన్కు వ్యతిరేకంగా ఇంకో హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్లోకి వచ్చేస్తుంటాయి. ఈ విధంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు గెలవడం కోసం చేసే ప్రయత్నం. పోనీ వీళ్ళకి హీరోలైనా ఏమైనా చెప్తారా అంటే చెప్పరు. చివరికి ఎంత దారుణ పరిస్థితి ఎదురైందంటే ఈరోజు విదేశాల్లో కూడా, ముఖ్యంగా అమెరికాలో మన తెలుగు వాళ్ళు చేస్తున్న ఈ అరాచకాల అరాచకాల పట్ల విసుగు చెందిపోయారు అక్కడ స్థానికులు. ఈసారి సినిమాను యా యార్క్ సినిమాస్ అనేవాళ్ళు అక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. వాళ్ళు ఈ సినిమా ఈసారి వెయ్యలేదు, వెయ్యమని ప్రకటించారు, క్యాన్సిల్ చేశారు షోలు మొత్తం. ఎందుకు క్యాన్సిల్ చేశారు? అప్పటికే అంతకు ముందు రోజే Pawan Kalyan ఫ్యాన్స్ పెద్ద ఊరేగింపులు తీయడము, డ్యాన్సులు చేయడము, డీజేలతో అల్లకల్లోలం సృష్టించడం, అన్ని కాలుష్యమే, శబ్ద కాలుష్యము, అనేక రకాల కాలుష్యాలు ఈ విధంగా అమెరికాలో చేయడంతో వాళ్ళు నాలుగు కారణాలు చెప్పి ఈ షోలు మొత్తం క్యాన్సిల్ చేశారు. పబ్లిక్ సేఫ్టీ ఫస్ట్, దానికి ఇబ్బంది కలుగుతుంది. కలెక్షన్స్ పెంచి చూపించాలని ఒత్తిడి అభిమానుల నుంచి పెరిగిపోయింది అనేది ఒక ఆరోపణ వాళ్ళు చేస్తున్నది. రాజకీయ కారణాలతో ప్రజల మధ్య విభేదాలు కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే అనైతిక వ్యాపార పద్ధతులు వాళ్ళు కొన్ని ప్రకటించింది పబ్లిక్ సేఫ్టీ అనేది ప్రధానంగా ప్రకటించారు. ఇక మిగతావి కూడా అనేక కారణాలు ఉన్నాయి. సరే, ఈ ఈ కారణాలతో వాళ్ళు యార్క్ సినిమా వాళ్ళు షోస్ క్యాన్సిల్ చేశారు. అమెరికాలో ఇది మొదటిసారి కాదు. Pawan Kalyan ఫ్యాన్సే కాకుండా Prabhas fans, junior N T R fans, Balakrishna fans, Ram Charan fans, Allu Arjun fans అమెరికాలో సృష్టిస్తున్న సృష్టించి సృష్టించిన సృష్టిస్తున్న అరాచకం అంతా ఇంత కాదు. అది అసలు వాళ్ళు అమెరికా వేరే దేశం పోయాము, వేరే దేశంలో వాళ్ళ పద్ధతుల ప్రకారం వాళ్ళ చట్టాల ప్రకారం మనం నడుచుకోవాలని సోయే ఉండదు వీళ్ళకి. అది ఒక అమలాపురం అనో లేకపోతే అది ఒక విజయవాడనో అట్లనే భావిస్తుంటారు వాళ్ళు. ముఖ్యంగా మూడు సిటీస్, డల్లాసు, న్యూయార్క్, సియోటెల్ సిటీస్లో మన వాళ్ళ హంగామా చాలా దారుణంగా ఉంటే స్థానికులు మనల్ని చాలా తీవ్రంగా వ్యతిరేకించే పరిస్థితి వస్తుంది. తెలుగు సినిమా రిలీజ్ అయిందంటే చాలు అక్కడ స్థానికులు భయపడే పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా ఇంతకు ముందే చెప్పినట్టు ప్రభాసు, అల్లు అర్జున్, Pawan Kalyan, రామ్ చరణ్, ఎన్టీఆర్, బాలకృష్ణ వంటి వాళ్ళ సినిమాలు వచ్చినప్పుడు మాత్రం చాలా దారుణంగా వీళ్ళ ప్రవర్తన ఉంటుంది. ఇక మొన్న ఓజీ సినిమా విడుదల రోజు కూడా డల్లాస్లో డల్లాస్ వీధుల్లో Pawan Pawan Kalyan fans mass road show చేశారట. కార్లతో ర్యాలీలు తీశారు, ఫ్లాగులు పట్టుకొని స్లోగన్లు ఇస్తూ, డ్యాన్సులు చేస్తూ, డీజేలు పెట్టుకొని, అక్కడనే థియేటర్ల వద్ద కటౌట్, పెద్ద పెద్ద కటౌట్లు పెట్టి, వాళ్ళకి అసలు ఇవన్నీ అలవాట్లేంది. స్థా అమెరికన్స్కి ఇవన్నీ అలవాట్లేని పట్ల పెద్ద పెద్ద హంగామాలు చేశారు, పూజలు చేయడము, ఇవన్నీ అసలు వాళ్ళకి ఏ మాత్రం అలవాటు లేని పని. చాలా చిరాకు వస్తుంది వాళ్ళకి, చాలా వాళ్ళ లైఫ్ డిస్టర్బెన్స్, వాళ్ళ కాముగా జీవించాలనుకుంటారు. మనలాగా ప్రతిదాన్ని గొడవ గొడవ చేసి హంగామా చేసి బీభత్సం సృష్టించేంత చేయరు. వాళ్ళ లైఫ్ స్టైల్ అది. వాళ్ళ లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్కి తగ్గట్టు మనం ఉండాలన్నా, మన తగ్గట్టు వాళ్ళ వాళ్ళు ఉండాల్సిన పరిస్థితి. రోముకు పోతే రోమన్లా ఉండాలనేది సామెత. ఇండియాకు వచ్చినప్పుడు వాళ్ళు ఇండియన్స్, ఇండియా పద్ధతులకు అనుగుణంగా వాళ్ళు ప్రవర్తించాలి. మనం అమెరికాకు పోయినప్పుడు అమెరికా పద్ధతులకు అనుగుణంగా మనం ప్రవర్తించాలి. కానీ మనం అక్కడ బీభత్సం సృష్టిస్తాం. పుష్ప రిలీజ్ అయినప్పుడు థియేటర్స్ వద్ద గ్రూప్ డ్యాన్స్లు, స్లోగన్లు, ఈ విధంగా అవుతు ఇంకా వ్యతిరేకించిన వాళ్ళను, నిరసన తెలిపిన వాళ్ళ మీద దాడులు కూడా జరిగాయి. దీని పట్ల చాలా వ్యతిరేకంగా ఉన్నారు. అలాగే బాహుబలి, రెండు బాహుబలి విడుదలైనప్పుడు అదే విధంగా జరిగింది. త్రిబుల్ ఆర్ సినిమా విడుదలైనప్పుడు కూడా అదే విధంగా జరిగింది. త్రిబుల్ ఆర్ సినిమా విడుదలైనప్పుడు ఫోర్జ్ ల్యాండ్లోని హాలీవుడ్ థియేటర్లో ఫ్యాన్స్ బీభత్సం సృష్టించారు, పోలీసులు ఎంటర్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ విధంగా మన దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా మన ఇజ్జత్ తీసే కార్యక్రమం, వాళ్ళకి తెలుగు ఏపీ వాళ్ళకి అర్థం కావాలంటే పరువు తీసే కార్యక్రమాలు మన తెలుగు వాళ్ళు చేస్తున్నారు. పోనీ తెలుగు వాళ్ళందరూ కలిసి చేస్తున్నట్టు అది కాదు, మళ్ళీ కాపులు వేరు, కమ్మలు వేరు, రెడ్లు వేరు, వేరు వేరు గుంపులుగా, వేరు వేరు గ్రూపులుగా, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క అభిమాని, వాళ్ళ కులాన్ని బట్టి అభిమానం. ఇందులో కొంత మినాయింపు ఉండొచ్చు, కొంతమంది వేరే కులం వాళ్ళు కూడా అభిమానించవచ్చు. కానీ ప్రధానంగా కులాన్ని బట్టి అభిమాన సంఘాలు వాళ్ళు చేసే బీభత్సం, ఒకళ్ళకు మించి ఒకళ్ళు చేసే బీభత్సం, పోటీలో గెలుస్తాం, మేమే గెలవాలనే కోరిక, ఇది వాళ్లకు దేనికి పనికిరాని వ్యవహారం, ఎవ్వరికి పనికిరాని వ్యవహారం, సమాజానికి పనికిరాదు, వాళ్ళ జీవితాలకు పనికిరాదు. వాళ్ళైతే డబ్బులు సంపాదిస్తున్నారు, బీభత్సం సృష్టిస్తున్నారు, ఏదో బతికేస్తున్నారు. మన దగ్గర ఇక్కడ ఫ్యాన్స్ చేస్తున్నది ఒక్క Pawan Kalyan వల్ల ఓజీ సినిమాకు సంబంధించి చేసి ఉండొచ్చు, కానీ మిగతా అందరి ఫ్యాన్స్ కూడా చాలామంది తల్లిదండ్రులు పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు, పేదరికంలో ఉన్నవాళ్ళు, ఏదో చిన్న చిన్న కూలీనాలి చేసుకోవడము, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకొని బతుకుతున్న వాళ్ళు, ఈ పిల్లల్ని చదివిస్తున్న వాళ్ళు, వీళ్ళు ఆ తల్లిదండ్రుల కష్టాన్ని కనీసం పట్టించుకోకుండా, వాళ్ళు ఎంత కష్టపడి కుటుంబాన్ని పోషిస్తున్నారనేది చూసుకోకుండా వాళ్ళతో బెదిరించి, భయపెట్టి, అనేక రకాలుగా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ నుంచి డబ్బులు గుంజుకొచ్చి వాళ్ళ సినిమా, వాళ్ళ హీరోల కోసం కటౌట్లు కట్టడం, జెండాలు కట్టడం, మేకపోతులను కట్ చేయడం, పూజలు చేయించడం, టికెట్లు కొన టికెట్లు కొన ఎవరు కొనకపోతే ఎక్కడ మా హీరో వెనకబడిపోతాడో అని టికెట్లు వీళ్ళే కొనడం, ఇటువంటి దారుణమైన పరిస్థితులు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఈ పరిస్థితులు చాలా ఎక్కువ ఉన్నాయి. హైదరాబాద్లో కూడా ఏపీ నుంచి వచ్చిన వాళ్ళు ఇప్పుడు తెలంగాణకు కూడా మెల్లిగా అంటించారు ఈ సినిమా పిచ్చి. దీనివల్ల ఏ ఉపయోగం లేదు. ఈ సినిమా ఇప్పుడు వస్తున్న సినిమాల వల్ల సమాజానికి ఏమైనా ఉపయోగం ఉందా అంటే ఏమీ లేదు. ఏమన్నంటే ఎంటర్టైన్మెంట్ కోసం సినిమా అని కథలు చెప్తారు. కానీ ఎంటర్టైన్మెంట్ ప్రచారం చూస్తేనేమో అదేదో నిజం జరిగిన చరిత్ర అన్నట్టు ప్రచారం చేస్తుంటారు. సమాజంలో చరిత్రలో ఇదంతా జరిగింది అని కొన్ని కొంతమంది డైరెక్టర్లు ప్రచారం చేస్తుంటారు. సమాజంలో ప్రతి ఒక్కరు చూడవలసిన సినిమా అని ప్రచారం చేస్తుంటారు. కానీ ఇది సమాజానికి మాత్రం సంబంధం లేకుండా సినిమాలు వస్తుంటాయి. ది ఇది ఎంటర్టైన్మెంట్ అనే పేరుతో యూత్ పూర్తిగా తమ జీవితాలని, తమ కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఇక్కడ దారిద్ర్యం అనుభవిస్తుంటారు. వాళ్ళ హీరోల కోసం మాత్రం డబ్బులు ఖర్చు పెడుతుంటారు. ఇదే వీళ్ళు అమెరికాలోనో బెంగళూరులోనో చదువుకోవడానికో, లేకపోతే బెంగళూరులో ఉద్యోగాల కోసం పోయిన వాళ్ళు, అమెరికాలో ఉద్యోగాల కోసం చదువుకోవడానికి పోయిన వాళ్ళు, వాళ్ళు ఎందుకు పోయారు, ఏం చేస్తున్నారు అది మర్చిపోయి వాళ్ళ కులము, వాళ్ళ హీరో, ఈ రెండే. దాంతో అక్కడ స్థానికులకు విపరీతమైన వ్యతిరేకత వచ్చి, అసలే ఈ మధ్యకాలంలో ఆస్ట్రేలియాలో, యూకేలో, అమెరికాలో ఇక్కడి నుంచి వెళ్ళిన ఉద్యోగుల పట్ల తీవ్ర వ్యతిరేకత ఉన్నది. తమ ఉద్యోగాలను వీళ్ళు కొల్లగొడుతున్నారని, తమకు ఉద్యోగాలు లేకుండా చేస్తున్నారని స్థానికుల తీవ్ర వ్యతిరేకత ఉంది. ట్రంపే చాలా బహిరంగంగానే చెప్తున్నాడు. ట్రంప్ దానికోసం చట్టాలు కూడా చేస్తున్నాడు, వలస వచ్చిన వాళ్ళతోని ఇక్కడ వాళ్ళు ఉద్యోగాలు లేకుండా పోతున్నాయని. ఒకవైపేమో మనం మన వల్ల ఉద్యోగాలు పో పోతున్నాయని వాళ్ళు ఆగ్రహంతో ఉన్నారు. మరోవైపు మనం చేస్తున్న ఈ సాంస్కృతిక దాడి, ఒక రకంగా సాంస్కృతిక దాడి, మనం చాలా గొప్పోళ్ళమైనట్టు, మనం మాత్రమే గొప్పోళ్ళమైనట్టు, మిగతా వాళ్ళందరూ మనం చూసి నేర్చుకోవాలన్నట్టు, మనం ఎక్కడికి పోయినా మన ఇష్టం వచ్చినట్టే ప్రవర్తించడం మన గొప్పతనం అన్నట్టు ప్రవర్తించడం అనేది అస్సలు అస్సలు డెమోక్రటిక్ డెమోక్రసీ కాదు, అది ప్రజాస్వామిక లక్షణం కాదు, కనీసం మనిషి లక్షణం కూడా కాదు. ఎవరింటికైనా మనం పోతే, గెస్ట్గా మనం పోతే వాళ్లకు తగ్గట్టు జాగ్రత్తగా మెసులుకుంటాం. మన ఇష్టం వచ్చినట్టు ఆ ఇంట్లో తాగి తందనాలు ఆడం. అలాగే అమెరికాకు పోయినా మనం అమెరికా చట్టాలకు తగ్గట్టు, లేకపోతే ఆస్ట్రేలియా పోతే ఆస్ట్రేలియా చట్టాలకు తగ్గట్టు మనం ప్రవర్తించాల్సి ఉంటుంది. లాస్ట్ టైము అంతకు ముందు దీపావళి రోజు అమెరికాలో ఒక సిటీలో స్ట్రీట్ స్ట్రీట్ మొత్తం మన ఇండియన్స్, ఒక్క తెలుగు వాళ్ళే కాదు ఇండియన్స్ ఈ దీపావళి టపాకాయలు కాల్చేసి మొత్తం స్ట్రీట్ అంతా చెత్తతో నింపేశారు. కాల్చడం వల్ల స్మోకు, విపరీతమైన స్మోకు, అందరు స్థానికులు తలుపులు వేసుకొని ఉండాల్సి వచ్చింది. చివరికి కొంతమంది పోలీసులకు ఫోన్లు చేశారు. పోలీసులు వచ్చి వీళ్ళను అక్కడి నుంచి పంపించేయాల్సి వచ్చింది. రోడ్డు మొత్తం చెత్త నిండిపోయింది, ఈ కొస నుంచి ఆ కొస దాకా. వీళ్ళు కాల్చుకొని ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయారు. పాపం స్థానికులు అక్కడ ఉన్న వాళ్ళు లోకల్స్ వచ్చి అది మొత్తం రోడ్లన్నీ ఊడ్చేసి క్లీన్ చేసుకున్నారు. వాళ్ళకి ఎంత మండుతుంటుందో లోపల, మనం చేసే ఈ వ్యవహారాల పట్ల ఎంత మంట ఉంటుంది. అవకాశం వస్తే రేపు మనల్ని తన్ని తగిలేస్తారా తగిలేరా? ఏ చిన్న అవకాశం వచ్చినా తన్ని తగిలేస్తారు. గవర్నమెంట్, ట్రంప్ లాంటి గవర్నమెంట్ ఉంటే వాళ్ళు ఇంకా ఖచ్చితంగా మనం తంతారు కూడా అక్కడ. అలా చెయ్యకుండా ఉండాలంటే మనం వాళ్ళకు లొంగి ఉండాల్సిన అవసరం లేదు. అక్కడ చట్టాలకు అనుగుణంగా అక్కడ ప్రజలకు ఇబ్బంది కలగకుండా మన జీవితం ఏదో మనం జీవించాల్సిన అవసరం ఉంటుంది. మనం ఇష్టం వచ్చినట్టు అక్కడికి పోయి చేస్తామంటే కుదరదు. అమీర్పేట సెంటర్లో చేసినట్టు, అమలాపురంలో, అనకాపల్లిలో చేసినట్టు, విజయవాడలో చేసినట్టు పోయి అమెరికా లాస్ ఏంజల్స్లో సిటీలో కూడా మేము అలాగే చేస్తాం, డల్లాస్లో కూడా మేము అలాగే చేస్తాం, కుదరదు అట్లా. ఈ విధంగా చేస్తుండడం వల్ల మన భారతదేశం పరువు అక్కడ పోతుంది. కులాల కొట్లాటలు, ఫ్యాన్స్ కొట్లాటలు, అవి హీరోల మధ్య హీరోల మధ్య కొట్లాటలు ఉన్నాయో లేవో కానీ వాళ్ళ ఫ్యాన్స్ మధ్య రోజు కొట్లాటలే. హీరోలు అందరూ బాగానే ఉంటారు. మళ్ళీ కులాల పేరుతో కూడా కొట్లాటలు. అమెరికాకు పోయి లేని కులాన్ని అక్కడ తీసుకుపోయినాం మనోళ్ళు. అమెరికాలో లేని కులాన్ని ఇక్కడి నుంచి తీసుకుపోయినారు. భారతదేశ వ్యాప్తంగా ఉన్న ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు అందరూ గుజరాత్ నుంచి వెళ్ళిన వాళ్ళు కావచ్చు, పంజాబ్ నుంచి వెళ్ళిన వాళ్ళు కావచ్చు, తెలుగు వాళ్ళు కావచ్చు. తెలుగు వాళ్ళు మరింత ఎక్కువ ఈ సినిమా పిచ్చి మరింత సినిమా పిచ్చి తెలుగు వాళ్ళకు ఉన్నంత మిగతా వాళ్ళకు లేదు. పంజాబ్ వాళ్ళు కెనడాలో కొన్ని కొన్ని సిటీల్లో కెనడా వాళ్ళు పంజాబ్ వాళ్ళ డామినేషన్ పెరిగిపోయి లోకల్ కెనడియన్స్ అక్కడి నుంచి వెళ్ళిపోతున్న పరిస్థితి. వీళ్ళు డీజేలు పెట్టుకొని కార్ల వెనకాతల డీజేలు పెట్టి పెద్ద పెద్ద సౌండ్లు పెట్టి నడి రోడ్డు మీద నిలబెట్టి మోగిస్తూ డ్యాన్సులు చేస్తూ ఉంటే భరించలేని స్థానికులు ఊర్లు విడిచి వెళ్ళిపోతున్నట్టు, టౌన్లు విడిచి వెళ్ళిపోతున్న పరిస్థితి. అంటే మన భారతీయులము ఇతర దేశాల పోయినప్పుడు మన దేశం పట్ల వాళ్ళు మరింత గొప్పగా భావించేట్టు ఉండాలన్నా, భారతీయులు ఇంతేరా అనుకునే పరిస్థితి మనం తెచ్చుకోవడం అవసరమా? మనం బతకడానికి పోతున్నాం అనేది మర్చిపోతున్నాము. మనం బతకడానికి అక్కడికి పోతున్నాము. మనం ఏమి అమెరికాను ఉద్ధరించడానికో, కెనడానో, యూకేనో ఉద్ధరించడానికో పోవటం లేదు. మనం బతకడానికి పోతున్నాము. బతకడానికి పోయినప్పుడు లొంగి ఉండాల్సిన అవసరం లేదు. మన బతికేదో మనం బతకాలి.
మన కల్చర్ని, ఇక్కడున్న మన కల్చర్ని తీసుకొచ్చి వాళ్ళని ఎత్తిన రుద్దుతామంటే ఎవ్వరు ఊరుకోరు. తెలంగాణ ఉద్యమం వచ్చింది ఎందుకు? పక్కనున్న ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర పెత్తనాన్ని సహించలేరు, ఆ కల్చర్ని సహించలేకనే కదా బలవంతంగా రుద్దుతుంటే తెలంగాణ ఉద్యమం వచ్చింది. వాళ్ళు మాత్రం ఎందుకు ఊరుకుంటారు? మీరు ఇష్టం వచ్చిన రోడ్ల మీద డ్యాన్సులు చేస్తూ, ఇష్టం వచ్చినట్టు ట్రాఫిక్ జాములు చేస్తూ, డీజేలు పెట్టి పొల్యూషన్, సౌండ్ పొల్యూషను, మిగతా అంత చెత్త చెదారం పడేస్తుంటే రోడ్ల మీద వాళ్ళు మాత్రం ఎందుకు ఊరుకుంటారు? ఈ విధంగా నిన్న ఓజీ, మొన్న ఇంకోటి కావచ్చు, ఇంకో హీరో కావచ్చు, పుష్ప కావచ్చు, త్రిబుల్ ఆర్ కావచ్చు, లేకపోతే బాహుబలి కావచ్చు, ఏదైనా కావచ్చు, సినిమా ఏదైనా కావచ్చు. సినిమా రిలీజ్ అవ్వడం అనేది వాళ్ళకు ఒక అవకాశం. వాళ్ళు సృష్టించే అరాచకానికి సినిమా రిలీజ్ అనేది ఒక అవకాశం. కోట్ల రూపాయలు నిర్మాతకు వస్తాయి, లేకపోతే నష్టపోతాడు, లేకపోతే లాభపడతాడు. దాంట్లో ఒక్క పైసా ఒక్క ఫ్యాన్కి వచ్చేది లేదు. దానివల్ల ఏ ఫ్యాన్, ఏ అభిమాని కుటుంబంలో ఆకలి తీరేది లేదు. పైగా పేదరికంలో ఉన్నప్పటికీ డబ్బులు తీసుకొచ్చి హీరో కోసం ఖర్చు పెట్టడం తప్ప దీనివల్ల కించిత్ ఉపయోగం ఏ మాత్రం ఉండదు. దీన్ని ఫ్యాన్స్ అర్థం చేసుకుంటారా అంటే వాళ్ళు ఇప్పటికే చాలామంది అభిమానులు పిచ్చెక్కిపోయి ఉన్నారు. నిన్న ఈరోజు ఒక వీడియో చూస్తుంటే థియేటర్స్ నుంచి పరిగెత్తుకొచ్చి ఎగురుతూ, పిచ్చి పిచ్చిగా ఎగురుతూ బట్టలు చించుకోవాలనిపించింది, చి ఆ సినిమా థియేటర్ స్క్రీన్ చించేయాలనిపించింది అని అరుస్తున్నాడు ఒక పిల్లగాడు. ఆయనకెంత పంతొమ్మిది ఇరవై ఏళ్ళు ఉంటాయేమో, అరిచేస్తున్నాడు, చించేయాలనిపించింది. ఎందుకు ఎందుకు చించేయడం? ఎందుకంటే హీరోలు చేసే పని అదే కాబట్టి. కత్తులు పట్టుకొని ఓజీలో బీభత్సం సృష్టిస్తాడు హీరో. అది మంచా చెడా పక్కన పెడితే, ఆ సినిమా గొప్పగా ఉందా గొప్పగా లేదా అనేది పక్కన పెడితే, సినిమా ప్రజలందరికి నచ్చిందా లేదా అనే విషయం కూడా పక్కన పెడితే, ఆ హీరో చేసింది తాము చేయాలనుకుంటారు. హీరో కత్తి యుద్ధం చేస్తాడు, వీళ్ళు కత్తి యుద్ధం, హీరో విలన్ల మీద కత్తి యుద్ధం చేస్తారు. వీళ్ళకి ఎదురుగా స్క్రీన్ కనిపిస్తే స్క్రీన్ మీద, అవతలోడు ఫ్యాన్ కనిపిస్తే అవతలోడు ఫ్యాన్ మీద, ఎవరైనా దీన్ని వ్యతిరేకిస్తే వాళ్ళ మీద, ఈ విధమైన పనులు చేయడం అనేది ఫ్యాన్స్ అలవాటుగా మారింది. వాళ్ళను కంట్రోల్ చేయకపోతే, ఈ ఫ్యాన్స్ను ప్రభుత్వాలు కంట్రోల్ చేయకపోతే ఇది సమాజానికి చీడ, వీళ్ళందరూ చీడ పురుగుల్లాగా తయారవుతారు సమాజానికి. సమాజానికి ఉపయోగపడాల్సిన యువత, సమాజాన్ని అభివృద్ధి చేయాల్సిన యువత, సమాజంలో ఉన్న సమస్యల కోసం ఫైట్ చేయాల్సిన యువత తమ శక్తినంతా ఈ పనికి మాలిన విషయాల వైపు మళ్లించి ఎందుకు పనికి రాకుండా పోతున్నారు? వీళ్ళను కంట్రోల్ చేయాల్సిన బాధ్యత అటు ప్రభుత్వాలకు ఉంటుంది, కంట్రోల్ చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులకు ఉంటుంది, ముఖ్యంగా సమాజానికి ఉంటుంది. వీళ్ళందరినీ కంట్రోల్ చేసి ఈ పిచ్చిలో, కుల పిచ్చిలో, సినిమా పిచ్చిలో, హీరోల పిచ్చిలో పడి కొట్టుకపోకుండా వీళ్ళందరినీ కాపాడాల్సిన బాధ్యత ఈ సమాజానిది. సమాజం చెప్తే, మేము చెప్తే ఎవరు వింటారు అని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు. కానీ కనీసం వాళ్ళ కుటుంబంలో నచ్చజెప్పే ప్రయత్నం చేయాలి, కుటుంబంలో ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం చేయాలి. దీనివల్ల సమాజానికి వచ్చే ఉపయోగం ఏమీ లేదు. సినిమా ఇంట్రెస్ట్ ఉంటే చూస్తాం, వస్తాం, that's all. ఇష్టం ఉంటే చూస్తాం. హీరో నీకు నచ్చాడా వెళ్ళి చూసిరా, అయిపోతుంది సినిమా, అంతవరకే. దానికి మించి సినిమా, నీ జీవితానికి మించి సినిమా అనుకోవడంతోనే సమస్య వస్తుంది. దాన్ని ప్రతి ఇంట్లో ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక సినిమాలో వాళ్ళు చూపిస్తున్న దానికి సంబంధించి చాలా చర్చ చేసుకోవచ్చు. స్త్రీ గురించి ఏం చూపి, స్త్రీ పట్ల ఎలా వ్యవహరిస్తున్నారు సినిమా వాళ్ళు, హీరోలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, స్త్రీ పాత్రల పట్ల ఎలా వ్యవహరిస్తున్నారు, మైనార్టీల పట్ల వ్యవహార ఎలా వ్యవహరిస్తున్నారు, దళితుల పట్ల వ్యవహార ఎలా వ్యవహరిస్తున్నారు, ఆ పాత్రలను సృష్టించి వాళ్ళ పట్ల ఎట్లా వ్యవహరిస్తున్నారు, దాన్నే ఫ్యాన్స్ ఎట్లా నేర్చుకుంటున్నారు అనేది ఇంకొక చర్చ. దాని గురించి కూడా మాట్లాడుకుందాం. కానీ ప్రస్తుతం రోడ్ల మీద బీభత్సం సృష్టిస్తున్న, అరాచకం సృష్టిస్తున్న, విదేశాలకు వెళ్ళి కూడా అరాచకం సృష్టిస్తున్న వీళ్ళను ఆపాల్సిన అవసరం ఉంది. ఈ అరాచకం ఆగకపోతే సమాజం ఇప్పటికే ఈ సమాజం ఎటు పోతుందో తెలియని పరిస్థితి, అగమ్య గోచరంగా ఉంది. ప్రస్తుతం అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతోంది సమస్యలు సమాజం. ఇటువంటిది కూడా ఇప్పుడు ఈ అరాచకాలు ఈ అరాచకాలు సృష్టించే దీన్ని దీనిపైన దీనివల్ల కూడా మరింత గందరగోళం చెలరేగే అవకాశం ఉంటుంది. ఈ సమాజానికి ఉపయోగపడాల్సిన యువత సరైన మార్గంలో కాకుండా ఈ మార్గంలో నడవడం అనేది మాత్రం ఉపయోగం లేదు సమాజానికి, వాళ్ళ కుటుంబాలకు కూడా ఉపయోగం లేదు. కాబట్టి సమాజం కల్పించుకోవాలి దీని మీద. సినిమా వాళ్ళు కూడా బాధ్యత ఉన్న సినిమా వాళ్ళు ఒక సినిమా చేసేద్దాం డబ్బులు సంపాదించుకుందామనే కాకుండా సమాజం పట్ల బాధ్యత ఉన్న సినిమా రంగంలో కూడా కొందరు ఉన్నారు బాధ్యత ఉన్న వాళ్ళు. సినిమా రంగంలో బాధ్యత ఉన్న వాళ్ళు కూడా కలగజేసుకొని ఈ హీరోలు ఎవరు ఎలాగో ఒక స్టేట్మెంట్ ఇచ్చి సినిమా సినిమాలాగే చూడాలి అని కథలు చెప్తారు, ఓ స్టేట్మెంట్ ఇచ్చి ఊరుకుంటారు. కానీ నిజంగా సమాజం పట్ల వీళ్ళెవ్వరికీ బాధ్యత లేదు. బాధ్యతలు ఉంటే అట్లాంటి సినిమాలే తీయరు అసలు. వాళ్ళ ఫ్యాన్స్ను రెచ్చగొట్టే సినిమాలు తీయరు. నిజం సినిమా ఫీల్డ్లో కూడా బాధ్యత ఉన్నవాళ్ళు, సమాజంలో బాధ్యత ఉన్నవాళ్ళు, ప్రజాస్వామికవాదులు, మేధావులు ఖచ్చితంగా దీన్ని ఒక తీవ్రమైన సమస్యగా గుర్తించి ఈ ఫ్యాన్స్ అనబడే అరాచక ముఠాలను కంట్రోల్ చేయాలి, వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి, వాళ్ళు సం వాళ్ళు సమాజానికి ఉపయోగపడే విధంగా చేయాలి చేయాలి. అలా అవుతే తప్ప సమాజం బాగుపడే అవకాశం లేదు. Thank you, thank you very much.